హాయ్, హలో, నమస్తే టు ఆల్. ఏంటి ఎక్కడికి ట్రిప్ వేసాను అనుకుంటున్నారా? ఏంటి ఊసలు వైర్లు చూపించేస్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి మన భాగ్యనగరం దుర్గం చెరువు మీదుగా వెళ్తున్నాం. చిన్న familytrip అండి. ఒకళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికైతే వచ్చేసా hyderabad కి. ఎవరు ఏంటి అనుకుంటున్నారా? చూసేద్దరుగానండి, ఇంకెందుకు ఆలస్యం. విలేజ్ నుంచి ఒక్కసారే సిటీకి రాగానే కళ్ళు బైర్లు కమ్మి మిరుమిట్లు గొలిపే లైటింగ్ చూసి అసలు వదలబుద్ధి అయితే కాలేదు. అందుకే వీడియో తీసా బిల్డింగ్స్. అసలే విలేజ్ నుంచి వచ్చామేమో, ఈ ట్రాఫిక్, అటు బిల్డింగ్లు, ఆ లైట్లు, ఆకాశాన్ని అంటే భవనాలు, ఇంద్రభవనాల్లాగా ఆకాశ హార్మ్యాలంటే ఇవేనేమో అనిపించిందండి. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే క్యాబ్ దిగాం, ఎయిర్పోర్ట్లోకి వెళ్తున్నాం. రండి చూసేద్దురు కానీ. మా పెద్దవాడు జగదీష్ యూఎస్ వెళ్తున్నాడండి. వాడికి సెండ్ ఆఫ్ ఇద్దామని వచ్చేసాం hyderabad. ఇంటర్నేషనల్ డిపార్చర్ కదా, కాస్త మచ్ అడ్వాన్స్డ్గానే వచ్చాము ఎయిర్పోర్ట్కి. కాస్త లీజర్గా అటు ఇటు కలయి తిరిగి కాస్త ఫోటోలు అవి తీసుకున్నామండి. ఏమండి, నా అబ్జర్వేషన్ ఏంటంటే, ఇంకా ఎయిర్పోర్ట్స్ ఢిల్లీ, బెంగళూరు, చెన్నై ఇవన్నీ చూస్తానండి నేను. వాటన్నిటికీ అవి తీసిపోలేదండి. ఈ ఎయిర్పోర్ట్ ఏమి, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా సూపర్ ఉందండి. Floor wise first floor, ground అట్లా.
ఏది సత్యం ఏది స్వప్నం డిజ్నీ జగతిలో.
వాళ్ళ ముగ్గురు ముందు నడుస్తుంటే నేను లీజర్గా అన్ని ఫ్లోర్లు తిరుగుతూ చక్కగా నాకు నచ్చిన చోటల్లా ఫోటోలు తీసుకుంటూ వీడియోలు తీసుకుంటూ మెల్లగా బయలుదేరాం.
బ్రహ్మమానస గీతం, మనిషి గీసిన చిత్రం, చేతనాత్మక శిల్పం, మతి కృతి.
ఈ కలర్ఫుల్ ఫౌంటైన్ చూసారా? వాటర్ ఫౌంటైన్ ఎంత బాగుందంటే చాలాసేపు ఆ ఫౌంటైన్ దగ్గరే గడిపాం. చక్కగా ఒక ప్యాటర్న్లో వస్తుంది. దాని మెయింటెనెన్స్ కూడా ఎంత బాగుందంటే అసలు చాలా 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 బాగుంది.
ఆ ఫౌంటైన్ అలా చూస్తూ ఉంటే అలా చూడాలనిపించిందండి ఇంకా ఇంకా.
కౌగిలించే చోట కళ
నేను ఈ ఫౌంటైన్ దగ్గర నుంచి అసలు కదలటం లేదు. పిల్లలేమో వెళ్ళిపోతున్నారు, అమ్మ రావే అనుకుంటూను. నేను అక్కడే నుంచుని చాలాసేపు చూశానండి. ఇంకోటి బాగా నచ్చింది ఏంటంటే ఈ పిల్లర్ చూడండి, దాని మీద తెలుగుదనం ఉట్టి పడేలాగా అసలు ఆ పెయింటింగ్లు చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు చూడండి, ఏది కంట్లో పడకూడదో అదే పడింది నాకు మా కోడలికి. ఇంకా ఆలస్యం ఎందుకు, పరుగులు తీసాం షాపింగ్ కాంప్లెక్స్ వైపు.
లిబర్టీ శిల్పశిలలలో స్వేచ్ఛ
ఇంకా మా అబ్బాయిలు ఇద్దరు అయితే అమ్మో వీళ్ళిద్దరూ షాపుల్లోకి దూరారు, ఈ లోపల నా ఫ్లైట్ కాస్త వెళ్ళిపోతుంది రండి అని గొడవ గొడవ చేశారు ఇద్దరు.
ఆకాశాన సాగిపోయే అంతరిక్ష.
ఇంకా అంతేనండి, ఒక్కో ఫ్లోరు చూస్తూ చకచకా పరుగులు తీసుకొని లాక్కెళ్ళిపోయారు ఇద్దరును మా ఇద్దరిని. ఇంకా వాడికి చెక్ ఇన్ టైం దగ్గర పడుతుంది, కాస్త కాఫీలు తాగేసి మెల్లగా ఇంకా బయలుదేరాం. ఇక్కడ ఒక జోక్ గుర్తొచ్చిందండి నాకు. నాగార్జున బ్రహ్మానందం మన్మధుడు సినిమాలో ఎస్కలేటర్ దగ్గర ఒక జోక్ ఉంటుంది కదా, మీ అందరికీ కూడా గుర్తొచ్చింది అనుకుంటా. బాగా నవ్వు వస్తుంది ఆ జోక్ వింటే. బ్రహ్మానందం ఇది ఇండియా కాదు ప్యారిస్ అని గొప్పగా చెప్తే నాగార్జున వెంటనే కౌంటర్ వేస్తాడు కదండి, ఓహో మాకు ఇలా దిగాలని తెలియదులే ఎస్కలేటర్ అంటాడు కదా. ఇంకా జగదీష్ అయితే చెక్ ఇన్ ఫార్మాలిటీస్కి వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోతుంటే ఒక్కసారి గుండెలు ఎదిరేయండి నిజంగానే. ఎందుకంటే మనుషులకైనా పక్షులకైనా ఎవరికైనా పిల్లలు రెక్కలు వచ్చాక ఎగిరిపోతారంటారు కదా, అప్పుడు తల్లిదండ్రులు పడే బాధ ఎలా ఉంటుందంటే ఆ బాధ చెప్పలేమండి, చెప్పనలవి కాదు అసలు. తల్లిదండ్రులు అయిన వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. అది బాధ అంటే బాధ కూడా కాదండి. ఓ పక్కన బిడ్డ దూరంగా వెళ్ళిపోతున్నాడన్న ఒకటి, ఇంకొక పక్కన వాళ్ళు ఎదుగుతున్నారు కదా అని ఒక హ్యాపీనెస్. సో రెండు మిక్స్ ఫీలింగ్స్ అవి. తల్లిదండ్రులకి అంతకంటే ఏం కావాలండి, బిడ్డలు ఎదుగుదలే కదా మనకి కావాలి. వాడు వెళ్ళిపోతుంటే ఓ పక్క బాధగా ఉన్నా ఓ పక్క ఆనందంగా ఉంది. ఇంకేం చేస్తామండి, వీడ్కోలు చెప్దామని వెళ్ళి బరువెక్కిన గుండెతో వెనక్కి వచ్చాం. ఇంతేనండి. ఇంకా ఈ వ్లాగు ఇంతటితో ముగించేస్తున్నాను. జగదీష్ యుఎస్ కబుర్లతో వేరే వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. టాటా బాయ్, మళ్ళీ కలుద్దాం.